హలో అండి, నమస్తే. Welcome back to my channel Vedhakshari Aashrith. ఈ లైన్ ఎక్కడ అనుకుంటున్నారా? మేము శివరాత్రి రోజు ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ అనమాట ఈ లైను ఇంత పెద్ద క్యూ ఉందంటే అసలు దారులు తీరారండి. అసలు చాలాసేపు నిల్చున్నాము, కానీ దర్శనం చాలా బాగా అయింది శివయ్యది. ఇక చూడండి ఎంత మంది ఉన్నారు అసలు. దగ్గరలోకి వచ్చేసామండి ఇంకా దర్శనం చేసుకోవడానికి. చూపిస్తాను ఇక్కడ లోపల కూడా ఎంత మంది ఉన్నారో అసలు. ఇప్పుడు మీరు చూడండి తెలుస్తుంది. గుడి లోపల కూడా చాలా వరకు రష్ ఉన్నదండి. క్యూ మొత్తం క్యూ అన్నమాట. గల్లీలో కూడా ఒక 2-3 లైన్స్ లాగా లైన్స్ పెట్టి క్యూ పెట్టి దర్శనానికి ఇలా పెట్టారండి. ఎంత మంది వచ్చారంటే కన్నుల విందుగా ఉండే. ఇక్కడ అసలు శివయ్య టెంపుల్ స్వయంభూ అండి. ఆ దేవుడు శివయ్య, అందుకని చెప్పేసి చాలా నమ్ముతారు అందరూ. చూస్తున్నారు కదా అక్కడ చెట్టు ఇంకా గజస్తంభం ఉంది కదా. కార్తీక మాసంలో దీపాలు ముట్టిస్తారండి. ఇంకా పంతులు మంత్రాలు చదువుతుంటే అందరూ ఒక టైం అని అనుకుంటారు. ఎట్ టైంలో అందరూ ముట్టిస్తారనమాట. ఆ టైం అనుకొని ఆ టైంకి 5:30, 6 వరకు అలా వచ్చేస్తారనమాట. భక్తులందరూ వచ్చి ఇంకా అక్కడ కూర్చొని శరణాలు చదువుకుంటూ భజనలు చేసుకుంటూ చాలా మంచిగా ఉంటదండి. అప్పుడు మళ్ళీ ఆకాశ దీపం కూడా వెలిగిస్తారు ప్రతిరోజు కార్తీక మాసంలో. ఇంకా అందరూ ఒక టైం అనుకొని వస్తారు. 5:30, 6 కల్లా వచ్చేసి అందరూ ఒకేసారి ముట్టిస్తారనమాట దీపాలు. చాలా బాగుంటదండి. స్వయంభూ దేవుడు అనమాట శివయ్య, ఉమామహేశ్వర స్వామి. ఇక్కడ ఇంకా లోపల అందరూ వచ్చి కూర్చున్నారు చూసారా. ఎప్పుడు చూడు ఇలాగే భక్తులతో కిటకిటలాడుతూ ఉంటదండి ఈ దేవాలయము. ఇంతే మంది వస్తారు ఎప్పుడు, ఇంకా చాలా ఎక్కువనే వస్తారండి. ఎందుకంటే కోరిన కోరికలు ఇలాగా అనుకొని కొన్ని ప్రదక్షిణలు ఉంటాయండి. ఇలాగా ఈరోజు ఏది చేయాలి, మండే, ట్యూస్డే, వెనస్డే అన్నట్టు, ఫ్రైడే అన్నట్టు కొన్ని ప్రదక్షిణలు ఉంటాయి. వాటిని మనము కోరికలను కోరుకొని మనము ఇలా మార్నింగ్ అన్నా ఈవినింగ్ అన్నా ప్రదక్షిణలు చేస్తే తప్పకుండా నెరవేరుతాయంట అండి. అందుకని ఇక్కడ భక్తులు చాలా నమ్ముతారు. ఇంకా అందుకని ఇలాగ మేము అందరం వచ్చి దర్శనం చేసుకుంటాము. ఇక్కడ శివయ్య పక్కన 2 సైడ్స్, ఒక సైడ్ ఏమో గణపతి, ఇంకొక సైడ్ ఏమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి. ఇక్కడ గణపయ్య చూపిస్తాను ఇప్పుడు నేను. చూసారు కదా, ఇక్కడనేమో గణేశుడు ఉంటారు, అక్కడేమో ఇంకొక సైడ్ ఏమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. అయ్య దర్శనం అయితే చాలా బాగా అయిందండి మాకు. ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరము దండం పెట్టుకున్నాము.
ఇంకా శివరాత్రి రోజు వచ్చి ఇలా దర్శనం చేసుకున్నామండి. ఇంకా ఇక్కడ విగ్రహాలు చూసారు కదా, అమ్మవారు ఇంకా అయ్యవారు. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు కళ్యాణం జరుగుతుంది కదా, అందుకని చెప్పేసి ఇలా అన్ని అలంకరించి పెట్టారు. దేవుడికి అన్ని సిద్ధం చేసి పెట్టుకున్నారు. చాలా నమ్ముతారండి, నిజంగా చెప్తున్నా. ఇంతమంది భక్తులు వచ్చాము మేము అందరము అంటే ఆ శివయ్య పైన మాకున్న నమ్మకము. ఇక్కడ స్వయంభూ దేవుడు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా చాలా మంది నిజంగా మనస్ఫూర్తిగా నమ్ముతారు. అందరికీ మనస్ఫూర్తిగా మంచి జరుగుతుంది. అందుకని చెప్పేసి మేము కూడా అందరము ఇలాగ వచ్చి అయ్యని దర్శించుకుంటాము, శివయ్యని. మాకైతే చాలా సంతృప్తినిస్తుందండి. ఇక్కడ ఇంకా నాగుల పంచమి రోజు అలాగా ఇంకా పాలు పోస్తాం అనమాట. ఇక్కడ నేను చెప్పాను కదా ఇందాక ఆకాశ దీపం వెలిగిస్తారని చెప్పేసి, ఇక్కడే అండి. ఇంకా సరౌండింగ్స్ లో మొత్తం అందరు భక్తులందరూ కూర్చొని పంతులు గారేమో మంత్రాలు చదువుతుంటారు. ఇంకా తర్వాత లాస్ట్ లో ఇక ఇక్కడ పూజ పూర్తయిన తర్వాత ఆకాశ దీపం వెలిగిస్తారండి. అందరూ చాలా సంతోషం పడతాం మేమైతే. చాలా బాగుంటుంది అనమాట, మనశ్శాంతిగా ఉంటుంది. ఇంకా ఇక్కడ అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. లోపల చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయని చెప్పాను కదా, ఇలాగనమాట నవగ్రహాలు. ఇంకా ఇప్పుడు ఆంజనేయ స్వామి కూడా చూపిస్తాను నేను. చాలా మంచి అనిపిస్తుంది అండి. భక్తులు మాత్రం చూడండి, అక్కడ బయట లైన్ కనిపిస్తుంది కదా, లోపల మాత్రం రష్ లేదు. ఎందుకంటే దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంకా బయటకు వచ్చేస్తున్నారు. వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి. చూసారు కదా ఇక్కడ ఆంజనేయ స్వామి. నెక్స్ట్ అమ్మ నాన్న అనమాట. అయ్య నామస్మరణ చేసుకుంటూ కూర్చున్నాము ఇక్కడ కొద్దిసేపు మేమైతే. మళ్ళీ అమ్మవారిని మళ్ళీ మరొకసారి దర్శించుకుంటున్నాము. అమ్మ నాన్న కూడా దర్శించుకున్నారు, దండం పెట్టుకున్నారు. ఇంకా మొత్తం పూర్తయిన తర్వాత మేము కూడా తొందరగానే బయటకు వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తాను, మేము దీపాలు ముట్టిస్తామని చెప్పాను కదా, కార్తీక మాసంలో ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి చెప్పాను కదా. చూడండి ఇక్కడ ఇలాగే ఇంకా కార్తీక మాసంలో కూడా ఇలాగే ఉంటుంది అనమాట మొత్తం. ఇంకా డైలీ వస్తారు భక్తులందరూ, చాలా వరకు 99% అక్కడ ఉన్న సరౌండింగ్స్ లో ఉన్న భక్తులందరూ. ఇంకా ఇక్కడ శివయ్యకి అభిషేకం చేసుకోవచ్చండి మనము. పక్కనే నీళ్ళు తీసుకొచ్చి మనము తీర్థం కానీ ఇలాగా చక్కెరతో కానీ మన స్తోమత బట్టి మన దాన్ని మనం చేద్దాం అనుకున్న దాన్ని బట్టి ఇంకా మనం చేసుకోవచ్చు అభిషేకము. పక్కన వాటర్ ఉంటాయి, ఎన్ని వాటర్ తీసుకొచ్చి ఎప్పుడైనా మనం అభిషేకం చేసుకోవచ్చు ఆ దేవుడికి. ఇప్పుడు మండపం కూడా చూపిస్తానండి, చాలా బాగుంటుంది ఈ టెంపుల్ మాత్రం. మంచిగా అందరి కోరికలు నెరవేరుతాయి. శ్రీ ఉమామహేశ్వర దేవస్థాన మండపం అండి ఇది. Thank you.